డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 67వ వర్ధంతి సందర్భంగా నెల్లూరు మార్కెట్ కమిటీ కార్యాలయంలో కమిటీ చైర్మన్ శ్రీ పెర్నేటి కోటేశ్వర రెడ్డి ఘనంగా నివాళులు అర్పించారు. భారత జాతికి అంబేద్కర్ ఆణిముత్యమని, ఆయన రచించిన రాజ్యాంగం వలన దేశంలో ప్రతి పౌరుడు తన హక్కులను కాపాడుకుంటూ స్వేచ్ఛగా మనుగడ సాగిస్తున్నారని ఆయన పేర్కొన్నారు.
మొట్టమొదట స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ భారతదేశ న్యాయశాఖ మంత్రిగా పనిచేసి రాజ్యాంగ పఠనంలో, రాజ్యాంగ నిర్మాణంలో ఆ కమిటీకి చైర్మన్గా వ్యవహరించి అణగారిన వర్గాలకు అవకాశాలు ఉండాలి, పేదలందరూ కూడా అందరితో సమానంగా ఉండాలని చెప్పి అంటరానితనాన్ని రూపుమాపాలని అనేక కార్యక్రమాల మీద అంబేద్కర్ గారు పోరాటం చేయడం జరిగింది. ఆ పోరాట ఫలితమే మనం ఈరోజు అనుభవిస్తున్నటువంటి రిజర్వేషన్లు అయితేనేమి అన్నీ కూడా ఆనాడు భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు సూచించినవే. అదేవిధంగా అంబేద్కర్ గారిని పేదల పక్షపాతని అనొచ్చు, అంతేగాని దళిత పక్షపాతి అంటాం మటుకు చాలా దారుణం. ఆయన అందరూ సమానంగా ఉండాలి, అందరూ ఒకరుగా ఉండాలి, దళితులైనా పెద్దవారైనా ఉన్నతవంతులైనా అందరూ కూడా సమానంగా ఉండాలని చెప్పి అందరి వాడిగా ఉన్నటువంటి ప్రపంచ మేధావి మన బిఆర్ అంబేద్కర్ గారు. ఆయన యొక్క వర్ధంతిని ఈరోజు మనం జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది.